నమస్కారం. రేపు మెదక్ పట్టణానికి సీఎం రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన మేము అడుగుతా ఉన్నాం. 6 గ్యారంటీలు చేస్తామని అధికారంలోనికి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీకి రేపు రేవంత్ రెడ్డి గారు మెదక్ వస్తున్న సందర్భంగా 6 ప్రశ్నలు మేము వేయదలుచుకున్నాం. ఈ ప్రజలకు హామీలు ఇస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, మర్చిపోతూ ఉన్నారు. ఇచ్చిన హామీని మేము నిలబెట్టుకోమంటున్నాం. మేమేమి కొంతమ్మ కోరికలు అడగట్లేదు. మేమేమి మీ కొడంగల్ నుంచి 10 ఎకరాల భూమి మేము అడుగుతలేము. మీరు ఇస్తామన్నటువంటి హామీలు మీరు హామీలు నెరవేర్చాలని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా మెదక్లో మూతపడినటువంటి కళాశాల, పీజీ కళాశాల కావచ్చు, మహిళా కళాశాల కావచ్చు, అదేవిధంగా మెదక్ అవుసులపల్లి నుండి రాచుపల్లి వరకు ఏదైతే రింగ్ రోడ్ ఉందో, బైపాస్ రోడ్ ఉందో ఆ అభివృద్ధి కావచ్చు, మరి మెదక్ నుంచి సిద్దిపేటకు తరలినటువంటి ఫారెస్ట్ ఆఫీస్ కావచ్చు, డ్రగ్ ఆఫీస్ కావచ్చు, మళ్ళీ ఇప్పుడు మెదక్ ఎప్పుడు తీసుకొస్తారు? ఈ అభివృద్ధి కార్యక్రమాల మీద మీ వైఖరి ఏందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రామాయంపేట రెవెన్యూ డివిజన్ నామమాత్రంగా వేసిండ్రు. రెవెన్యూ డివిజన్ అంటే ఒక చైరు 4, ఒక టేబుల్ 4 కుర్చీలు కాదు, ఒక టేబుల్ 4 కుర్చీలు కాదు. అక్కడ ఒక ఆర్డీఓ, ఒక కార్యాలయం, సిబ్బంది ఇవన్నీ ఉండాలి. కానీ అక్కడ ఒక టేబుల్ 4 కుర్చీలు వేసారు. ఇది పద్ధతి కాదు. ఆగా మేఘాల మీద వచ్చి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు? ఆర్డీఓ ఆఫీస్ను ఏ విధంగా మీరు నడిపించదలుచుకున్నారు? గత ప్రభుత్వం లాగానే నడిపిస్తారా, లేదంటే నిజంగా డివిజన్ కేంద్రానికి ఉండాల్సినటువంటి మౌలిక వసతులు మరి ఏర్పాట్లు చేస్తారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ రెవెన్యూ డివిజన్లోనేమో ఖాళీ కుర్చీలు ఉంటాయి, హాస్పిటల్లోనేమో పేషెంట్లు ఉంటారు, వైద్యులు ఉండరు. వైద్యులు లేని దవాఖానా ఎందుకు? వైద్యులు లేని దవాఖానా ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం. రామాయంపేట హాస్పిటల్లో వైద్యులను ఎప్పుడు నియమించబోతున్నారు? ఈ విషయాలు కూడా మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఏవైతే మీరు